పథకాలు ప్రవేశపెట్టినా సామాన్యుల జీవితాలు ఏమాత్రం ప్రభావితం కావు. రెక్కాడితే గానీ డొక్కాడని స్థితిగతులే దర్శనమిస్తుంటాయి. ఈ మేరకు కొందరి శ్రామిక జీవితాలను నేటి జిందగీలో తెలుసుకుందాం. స్త్రీ శక్తి అనగానే అందరూ ప్రపంచకప్లు గెలవడమో, ఎమ్మెల్యేలు మంత్రులు కావడమో కాదు కదా. ఆకాశంలో సగం అనబడే స్త్రీ సమూహాలు మన దేశంలో పురుషుడితో పాటుగా శ్రమ పడుతున్నారు. వ్యక్తిగత సమస్యలతో పోరాటం ఒకవైపు, ఇదిగో ఇలా తమకు దొరికిన చిన్న చిన్న పనులతో పోరాటం మరోవైపు చేస్తుంటారు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ మహిళలు ఎన్ఆర్ఐ హాస్పిటల్ వద్దనున్న ఒక హోటల్లో పనిచేస్తున్నారు. వ్యక్తిగతంగా ఎన్నెన్నో సమస్యలు ఉన్నప్పటికీ పని విషయంలో శ్రద్ధ వహిస్తూ కుటుంబాలను పోషించుకుంటున్నారు. చిరుద్యోగంలో కొనసాగుతున్నారు. వీరి మాటల్లోనే వారి జీవన పోరాటాన్ని తెలుసుకుందాం.
నా పేరు రోజ్మేరీ అండి. నేను ఉదయం పూట ఎన్ఆర్ఐలో హౌస్ కీపింగ్లో జాబ్ చేస్తున్నానండి.
ఎంతవరకు చదువుకున్నావు?
నేను డిగ్రీ డీ కంప్లీట్ అయిపోయింది.
ఎన్ఆర్ఐలో చేసుకుంటూ మళ్ళీ తర్వాత
ఎన్ఆర్ఐలో చేసుకుంటూ అక్కడ ఇచ్చే శాలరీ సరిపోక ఎక్స్ట్రా పార్ట్ టైం అని టీ షాప్లో నేను వర్క్ చేస్తూ ఉంటానండి. తొమ్మిదింటి వరకు చేసుకుంటాను. కానీ మాకు వచ్చే శాలరీలు ఆదాయం సరిపోక ఇంట్లో పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు ఎక్కువైపోయినాయి, ఖర్చులు ఎక్కువైపోయినాయి. ప్రభుత్వం అలాంటి వాళ్ళకి ఇంకేదన్నా హెల్ప్ చేయాలని కోరుకుంటున్నామండి.
ఎంతమంది పిల్లలమ్మా మీకు?
నాకు ఇద్దరు పిల్లలండి, బాబు పాప.
వాళ్ళు ఏం చదువుతున్నారు?
బాబు ఫోర్త్ క్లాస్, పాప సెకండ్ క్లాస్ అండి.
ఒకవేళ ప్రభుత్వం ఏదైనా సహాయం చేస్తే మీరు ఏమైనా సొంతంగా షాప్ కానీ పెట్టుకోవాలా?
సొంతంగా షాప్ పెట్టుకోవాలంటే ఇలాగే ఏదైనా టీ షాప్ కానీ ఏదైనా పెట్టుకోవాలని కోరుకుంటున్నామండి. ఇలాగే ఏదైనా మాకు ప్రభుత్వం సహాయం చేయాలని అనుకుంటున్నామండి. కానీ ప్రభుత్వం అనేది మాకు ఇప్పటివరకు ఏ ఒక్క రూపాయి కూడా నేను తినుండను. నేను నా నేను నాకు నా పిల్లల కోసం చాలా కష్టపడుతున్నానండి. ఎన్ఆర్ఐలో హౌస్ కీపింగ్ పని చేసుకుంటున్నాను. ఆ మనీ సరిపోక ఎక్స్ట్రా డ్యూటీలు చేసుకుంటా పిల్లల్ని పోషించుకుంటున్నాను. ఒకదాన్ని ఎనిమిది సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాను. కానీ మీలాగా ఎవరైనా వచ్చి మాకు సహాయం చేస్తే ప్రభుత్వం ఇంకా తోడుండి మాలాంటి వయసులో ఉన్న పిల్లలకి ఏదైనా ఆసరాగా నిలబడి ఒక రూపాయి అంటూ మాకు చూపిస్తే మేము ఇంకా కొంచెం ఎదుగుదలలోకి వచ్చి ప్రభుత్వం పేరు చెప్పుకొని మా పిల్లల్ని మంచి చదువులు చదివించుకుని జాబ్ చేయించుకుంటామండి.
మళ్ళీ ఒక్క రోజులో నువ్వు రెండు చోట్ల పనిచేయడం నీకు ఇబ్బంది కనిపించట్లేదా?
ఇబ్బందిగానే అనిపించినా కూడా తప్పదండి. నా పిల్లల కోసం నేను కష్టపడుతున్నాను. శాలరీలు సరిపోవట్లేదు, ఇచ్చే శాలరీలు. ప్రభుత్వం ఏదన్నా సహాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇక నుంచైనా మాలాంటి కుర్ర పిల్లలు ఇంకా చాలా మంది ఉన్నారు, చదువుకుని మధ్యలో ఆపేసి జాబులు లేక శాలరీలు లేక ఆ జాబుల కోసం ఎంతో మంది ట్రై చేస్తున్నాము. సరిపోక చేసిన చదువులకి పెట్టిన ఖర్చులకి ఇప్పుడు మేము చేసే జాబులు ఆ వచ్చే మనీ చాలక ఇలా ఎక్స్ట్రా సిగ్గు అనిపించుకోకుండా మేము ఎదుగుదలలో ఉండాలి అనుకుని మా చదువులకి మేము నిలబెట్టుకోవాలి అని ఇలా ఎక్స్ట్రా పని చేసుకుంటా ముందుకు వస్తున్నామండి. మా లాంటి పిల్లలు ఉన్నారు. ఆ చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చదువుకునే మధ్యలో ఆపేసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ముందు తరంగా ఏదన్నా జాబ్ హోల్డర్స్ గా వచ్చే అవకాశం ఏమన్నా ఉంటే ప్రభుత్వం చూపించాలని కోరుకుంటున్నామండి.
నా పేరు మొహమ్మద్ హమీదా బాను. నేను అంతకుముందు ఇంట్లో మిషన్ కుట్టుకునేదాన్ని సార్. ఇప్పుడు రెడీమేడ్ బట్టలు వచ్చాయి కాబట్టి నాకు అంత ఉపాధి లేకుండా నేను హోటల్లో పనిచేసుకుంటున్నాను. మాకు ఇచ్చే మూడు వందలు మాకు ఇంట్లో సాలట్లేదు సార్. మాకు ఇచ్చే మూడు వందలు మాకు ఇంట్లో సరిపోవట్లేదు. మాకు అద్దెలు కట్టుకోవటానికి కానీ, డ్వాక్రా కానీ, పిల్లల చదువులకు కానీ, ఇంట్లో సరుకులు కానీ మాకు ఉపాధి సరిగ్గా లేదు సార్. మాకు ఎంత కష్టపడినా మాకు ఆ డబ్బులు సాలట్లేదు. బయట పని చేసుకునే వాళ్ళు, కూలి పని చేసుకునే వాళ్ళు, హాస్పిటల్లో పని చేసుకునే వాళ్ళు ఈ డబ్బులు ఈ రోజుల్లో గడపాలంటే సాలట్లేదు సార్. మాకు ఈ డబ్బులు అసలు దేనికి ఉపయోగపడట్లేదు. మాకు ఏదైనా ఉపాధి మీరు కల్పించండి. ఏదైనా మీకు మాకు ఏమైనా సహాయం చేస్తారని మీకు సిటీ కేబుల్లో నేను మాట్లాడుతున్నాను. మా వారు వెల్డింగ్ వర్క్ చేస్తారు సార్. ఆయనకి కొద్దిగా పెరాలసిస్ ఇప్పుడు లేదు సార్.
ఇప్పుడు పని ఉందా ఆయనకి?
ఆయన పని హెల్త్ బాగోట్లేదు. ఆయనకి పెరాలసిస్ వచ్చి బాగా ఇబ్బంది పడుతున్నారు. ఇక నా జీతం మీదే మా ఇల్లంతా గడిపి పిల్లలు కానీ చదువులకు కానీ దేనికి ఈ మూడు వందల్లోనే మేము సర్దుకుంటున్నాం సార్. అద్దెలు కానీ ఏదైనా మాకు ఏ ఏ తరపున కానీ ఈ మూడు వందలు అసలు చాలట్లేదు సార్. మాకు మాకు ఏదైనా సహాయం చేస్తారని మీకు కోరుకుంటున్నాను సార్.
ఈయన పేరు షేక్ సుభాని. గతంలో క్యాటరింగ్ చేసేవారు. ఏ కారణం వల్లనో గాని తన వ్యాపకాన్ని మార్చుకుని స్వీట్ కార్న్ అమ్మకం ప్రారంభించాడు. ఈయన మాటలు విందాం.
నా పేరు షేక్ సుబాని అండి. ఎప్పుడు నేను క్యాటరింగ్ చేస్తూ ఉంటాను. క్యాటరింగ్ చేసినప్పుడల్లా, ఖాళీగా ఉన్నప్పుడల్లా ఈ మొక్కజొన్న గడ్డలు అమ్ముతూ ఉంటాను, స్వీట్ కార్న్స్ అమ్ముతూ ఉంటాను. అయితే బేరం బాగానే ఉంటుంది. రేట్లే బాగా ఎక్కువ ఉన్నాయండి. మనం కొనుగోలు వచ్చి పదహారు రూపాయలు, పదిహేను రూపాయలు పడుతుంది. ఇక్కడికి వచ్చేటప్పుడు జనాలు పది రూపాయలకి ఇస్తావా, ఎనిమిది రూపాయలకి ఇస్తావా అని అడుగుతూ ఉంటారు. గిట్టుబాటు ధర అయితే రావట్లేదు సార్. ఇది
ఎంతమంది పిల్లలండి?
నా నాకు ముగ్గురు పిల్లలండి, ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి. నా గవర్నమెంట్ పరంగా ఎటువంటి లోను రాలేదు, ఎటువంటి స్కాలర్షిప్ రాలేదు సార్.
చదివిస్తున్నారా?
ప్రస్తుతం నా పిల్లల చదువు అంతా నా కష్టం మీదే జరుగుతుంది సార్.
రోజుకి ఎంత గిట్టుబాటు అవుతుంది?
నాకు రోజుకి ఐదు వందలు ఐదు వందల నుంచి ఆరు వందల గిట్టుబాటు అవుతుందండి.
ఒక కూలి కూలి
నాకు వచ్చి నాకు నేను క్యాటరింగ్ చేసే కూడా రోజు వెయ్యి పదిహేను వందలు వస్తాయండి. ఈ స్వీట్ కార్న్స్ వచ్చేసి రోజుకి ఆరు వందలు ఏడు వందలు అట్లా వస్తాయండి. మెయిన్ మా పిల్లల చదువుల కోసం వాటి కోసం నేను కష్టపడుతున్నాను సార్. ఉండటానికి సొంత ఇల్లు కూడా లేదండి. ప్రస్తుతానికి పదివేల అద్దెలో ఉంటున్నాను, పదివేల రూపాయల అద్దెలో ఉంటున్నాను సార్.
గవర్నమెంట్ మీకు ఏమైనా ఆర్థిక సహాయం?
నా గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఫండ్స్ రాలేదు, ఎటువంటి స్కాలర్షిప్ రాలేదు, ఏమి రాలేదు.